Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ హ్యుందాయ్ శాంత్రో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీకోసం తక్కువ బడ్జెట్లో అయితే చాలా వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. చాలామంది లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Hyundai Santro Xing. Friends, ఇదైతే రెండు వేల పది మోడల్ అనమాట. రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే పెట్రోల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అనమాట. ఈ కార్ యొక్క రీడింగ్ అయితే డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే డెబ్బై ఐదు శాతంగా టైర్స్ అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్ యొక్క ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంజిన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంక ఈ కార్ యొక్క బాడీపై లైట్గా కామన్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి కానీ ఎటువంటి డ్యామేజెస్ అయితే కాలేదు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. పవర్ విండోస్ అయితే కేవలం ఫ్రంట్ మాత్రమే పవర్ విండోస్ అయితే ఉంటాయి. బ్యాక్ అయితే మాన్యువల్ విండోసే, కేవలం ఫ్రంట్ మాత్రమే పవర్ విండోస్ అయితే ఉంటాయి. ఇంకా లెదర్ సీట్స్ ఉన్నాయి. ఆడియో సిస్టమ్, సెంటర్ లాకింగ్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే కేవలం ఒక లక్ష పదివేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే అనమాట. ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఎల్బీ నగర్లో అయితే ఉంది. హైదరాబాద్ ఎల్బీ నగర్లో అయితే ఈ కార్ అయితే ఉంది. రెండు వేల పది శాంత్రోజింగ్ అనమాట. రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. ఒక లక్ష పదివేలుగా ఓనర్గా అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ అయితే ఎల్బీ నగర్లో అయితే ఉంది, హైదరాబాద్. ఇంకా వెహికల్ని అయితే చూసి పేమెంట్ అయితే చేయండి. వెహికల్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఇంకా మీ కార్స్ కూడా ఏమైనా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.